తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అని చెప్పి ఇంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అండ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి pig fat, cow fat, fish oil కలిసింది, లక్ష లడ్లు అయోధ్యకు పంపించారు అని చెప్పి ఇంకా ఆయన ఊగడం గురించి బాబోయ్ అసలు ఊగుడు కూడా ఈయన ఊగుడు ముందు సిగ్గుపడుతుంది, ఆ స్థాయిలో ఊగారు. సరే, తర్వాత విచారణ చేశారు, అట్లాంటివి ఏమీ లేవు, ఏదో నెయ్యిలో క్వాలిటీ లేదు, లేకుంటే ఈ పామాయిల్ కలపరు అది ఇది అని చెప్పి అది కూడా ఎక్కడ వీళ్ళు ఎవరినైతే విచారించారో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఏందుంది ఆధారాలు విచారణ చేయడానికి? గీ ఉందా లడ్డు ఉందా? సరే పోనీయండి. ఈ మొత్తం అంశం మీద మాజీ మంత్రి పేర్ని నాని గారు వాళ్ళ పార్టీ ఒక సమావేశంలో మాట్లాడుతూ ఏమన్నారు? ఇంత దారుణంగా ముఖ్యమంత్రి మాట్లాడారు, ఉప ముఖ్యమంత్రి మాట్లాడారు, ఇప్పుడు అందులో జంతువుల కొవ్వు, పిగ్ ఫ్యాట్, కౌ ఫ్యాట్ లేదని చెప్పారు కదా విచారణ సంస్థలు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒళ్ళంతా వాతలు పెట్టేసి అన్ని దేవుళ్ళ దగ్గర క్షమాపణలు చెప్పించాలా? ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడారని చెప్పి ఒళ్ళంతా వాతలు పెట్టాలా చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి అన్నారు. అండ్ ఆయన ఉప ముఖ్యమంత్రి అప్పుడు ఏమీ లేకుండా వెళ్ళాడు గుళ్ళో, గుడి మెట్లు కడిగారు కింద నుంచి పైకి. మరి ఇప్పుడు గుడి గుడి తిప్పుతూ రాష్ట్రంలో ఉన్న అన్ని గుడి మెట్లు ఈయనతో కడిగించాలా అని చెప్పి పేర్ని నాని గారు మాట్లాడారు. నిజంగా దీని మీద కేసు పెట్టేంత వరకు తెలియదు ఏంటి అన్ని బూతులు ఉన్నాయా ఇందులో, అంత చట్ట వ్యతిరేకమా ఈ మాటలు అని. ఎందుకనంటే అధికారంలో కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ఏ సైకో జగన్ ఏం పీకుతావురా నువ్వు, ఏం పీకుతావురా సైకో, ఏం పీకుతావురా నువ్వు అని ఈ అసలు ఇంతకు మించి దారుణమైనటువంటి భాష వాడుతున్నటువంటి వాళ్ళు అటువైపు యథేచ్ఛగా వాడుతూ ఉంటే, అరే ఈ తిరుపతి లడ్డు మీద ఇంత దారుణంగా మాట్లాడారు, మరి వీళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్పాలి అని వాళ్ళంతా వాతలు పెట్టాలి, రాష్ట్రమంతా గుళ్ళు కడిగించాలి అని చెప్పిన మాటలు అవి మొత్తం సమాజంలో వైషమ్యాలు పెంచుతూ ఉన్నాయట, మొత్తం ఎవరినో రెచ్చగొట్టినట్లున్నాయట. అందుకని చెప్పి ఐదారు సెక్షన్లు పెట్టి పేర్ని నాని గారి మీద కేసు ఫైల్ చేశారు అనే వార్త చూడగానే ఓకే, అందులో అన్ని బూతులు ఉన్నాయా, అది అంత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఉన్నాయా, అంతగానం రెచ్చగొట్టేటివి ఉన్నాయా, మరి ఆయన ఇట్లా చెప్పిన వాళ్ళని ఈ విధంగా చేయాలి అని చెప్పి అన్నదే అంత వైషమ్యాలు రెచ్చగొట్టేటట్లయితే మరి తిరుమల లడ్డూలు ఎంత దారుణం అన్నారు వీళ్ళు. జంతువులకు జంతువుల పేర్లు కూడా చెప్పారు, ఈ కోగలిసింది ఆ కోగలిసింది.
మరి అటువంటిప్పుడు వీళ్ళవి రెచ్చగొట్టినట్లు కాదా? అవేమో మంచిగా తైలం పూసినట్లుంటాయా? ఈయన మాట్లాడేవేమో రెచ్చగొట్టినట్లుంటాయా? అధికారంలో ఉన్న వాళ్ళు కాసింత ఎడ్జ్ తీసుకుంటారేమో మామూలుగా, కానీ ఇంత దారుణంగా మన చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, మనం ఏదైనా మాట్లాడదాం చెల్లుబాటు అవుతుంది, ఎదుటోళ్ళు ఏం మాట్లాడినా కేసులు పెట్టుకుంటూ పోదాం, ఎంతకాలం ఇలా? This not fair. మరి ఎప్పటికి తెలుసుకుంటారో ఈ పాలకపక్షం ఇవన్నీ ఫెయిర్ కాదు అని చెప్పి.